2020వ సంవత్సరం విజయ మిల్క్ డైరీ చైర్మన్గా ఉన్న భూమా నారాయణ రెడ్డి స్వంత పూచీకత్తుతో నిబంధనలకు విరుద్ధంగా జగత్ మిల్క్ డైరీకి కోటి రూపాయలను బదిలీ చేయించడం జరిగింది. అప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి డైరీకి చెల్లించాలని ప్రస్తుత చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి పలుమార్లు నోటీసులు పంపించినా ఖాతరు చేయలేదని, తిరిగి తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. డిఫాల్టర్గా మిల్క్ డైరీ బోర్డు నందు తీర్మానం చేశామని, ఏదైనా సమస్య ఉంటే కోర్టు నందు తేల్చుకోవాలని చైర్మన్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. గత 2 రోజుల క్రితం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ నంద్యాలలోని విజయ మిల్క్ డైరీ నందు మేనేజింగ్ డైరెక్టర్ను కలిసి తమకు నోటీసుల గురించి తగిన వివరణ ఇవ్వాలని పట్టుపట్టడం జరిగింది. ఈ విషయంపై ఆదివారం డైరీ చైర్మన్ బోర్డు సమావేశం నిర్వహించి 25 అంశాలపై చర్చించి పలు కీలక నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. అనంతరం విజయ మిల్క్ డైరీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 2020వ సంవత్సరం జగత్ మిల్క్ డైరీకి ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్కు నాటి విజయ డైరీ చైర్మన్ భూమా నారాయణ రెడ్డి అనుమతితో స్వంత పూచీకత్తుతో కోటి రూపాయలను బదిలీ చేయించడం జరిగిందన్నారు. అంతకుముందు విజయ డైరీకి జగత్ డైరీ నుండి పాలను సరఫరా నిమిత్తం అడ్వాన్స్గా 40 లక్షలను చెల్లించగా అదనంగా మరో కోటి రూపాయలను చెల్లించడం జరిగిందని తెలిపారు. అయితే అప్పు చెల్లించాలని జగత్ డైరీ వర్కింగ్ పార్ట్నర్ అయిన భూమా విఖ్యాత్ రెడ్డికి మరియు మేనేజింగ్ పార్ట్నర్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు నోటీసులు పంపించామని వారి వద్ద నుండి ఎటువంటి రిప్లై రాలేదని అన్నారు. విజయ మిల్క్ డైరీ సంబంధించి చక్రవర్తుల పల్లె నుండి సొసైటీ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ ఒక ప్రైవేట్ డైరీకి పార్ట్నర్గా ఉండటం మార్క్స్ చట్టానికి విరుద్ధమని తెలిపారు. నేడు బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసుకుని పలు కీలక నిర్ణయాలను తీసుకున్నామని వారు పేర్కొన్నారు.
ఎందుకు పోయినా తెలియదు. మరి వాళ్ళు వచ్చినాక ఎజెండా చూడాలి కదా, ఎజెండా కూడా చూడలేదు వాళ్ళు. చెప్పాము, అయ్యా మీదే డిస్క్వాలిఫికేషన్ ఎజెండా అన్నా లేకుంటే ఇంకోటి ఒకటి ఉంటాయి, మీరు కూర్చోండి, ఏదైనా సరే ఉండొచ్చు, చర్చ ఇది కదా, కూర్చోండి అంటే వాళ్ళు లేదు సార్ మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఇద్దరు వెళ్ళిపోయినారు డైరెక్టర్లు. సో మేము 9 మెంబర్స్ ఉన్నాము. ఇప్పుడు టోటల్ 12 ఎంత కోరము, 2/3 ఎంత అవుతుంది? మేమే 9 మంది ఉన్నాము. ఇంకా 8 అనేది ఇంకా ఎప్పుడో క్రాస్ అయిపోయింది. ఇంకా కోరం అనేది ఇక్కడ క్వశ్చన్ అరైజ్ కాదు యాజ్ పర్ మ్యాక్స్ యాక్ట్. 15 మంది ఫుల్ బాడీ ఉన్నప్పుడు 10 are 2/3 అది యాక్ట్. అదేమో కావాలి రాసిమంటే రాసిస్తా అన్నారు మా ఎండీ గారు రాసిస్తారు. దానికి చట్ట ప్రకారం మనం చేస్తాం. నేను చేసినా వాళ్ళు కోర్టుకు పోవచ్చు కదా, ఉంది కదా, న్యాయస్థానాలు ఉన్నాయి, మనం ఏమంత ఈజీ కాదు కదా. వాళ్ళకు అవకాశం ఉంది. మేము బ్లంట్గా మేము డిస్క్వాలిఫై అంటే పోతానే పోయేది ఏముండదు. ఎందుకు మాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా వాళ్ళని డిస్క్వాలిఫై చేయడానికి అన్ని చూసుకొని మేము పెట్టుకుంటాం బోర్డు మీటింగ్. లేకుండా ఎందుకు పెట్టుకుంటాం? మాకు ఎట్లా తెలుసు? ఇప్పుడు ఇద్దరు వాళ్ళు వచ్చిన వాళ్ళు బోర్డు మీటింగ్ వచ్చిన వాళ్ళు సంతకం ఎందుకు పెట్టకుండా పోయినారు? పెడితే వాళ్ళు కమిట్ అయినట్టు, మా దానికి సపోర్ట్ చేసినట్టు, వాళ్ళ మీద తీసుకుపోయే చర్యలకు వాళ్ళు ఒప్పుకున్నట్టు, అంగీకారం తెలిపినట్టు. అందుకు మేము చేయలేదు. ఆ ఇద్దరిని కూడా ఎందుకు చేయాల్సి వస్తుందని కూడా మీకు చెప్తాను దగ్గర నుంచి. 25 అజెండాస్ అన్ని పాస్ అయినాయి. మాకు ఉన్నారు కదా 9 మెంబర్స్, మా కోరం ఫుల్ ఉంది కదా. నీకు అప్ టు 8 మెంబర్స్ తగ్గేంత వరకు నడుస్తుంది బాడీ. 8 మంది తగ్గిపోయి 7 మెంబర్స్ ఎప్పుడైతే అప్పుడు జనరల్ బాడీ పెట్టుకొని అపాయింట్ చేసుకుంటారు. నామినే ఏమంటారు, మన టెంపరరీ ప్రెసిడెంట్గా ఒకరిని చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది. అది ఇప్పుడు ఇంకా 9 మెంబర్స్ మేము పక్కా ఇది ఉందాం. ఆ ఇద్దరిని కూడా నేను నామినేట్ చేసిందే, యునానిమస్గా చేశాను కింద మీద పడి. ఆమె ఇంకొక క్వశ్చన్ అడిగింది, మాకు 5 ఏళ్ల నుంచి ఎందుకని మీరు నోటీస్ ఇవ్వలేదు, మేము అప్పున్నట్టు అని చెప్పారు. అది తప్పండి. అది ఇప్పటికి మేము ఇప్పుడు ఒకటి, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక మినిస్టర్గా ఉన్నారు, మీకు ఎంత అప్పు, మీరు మీ సమస్యలు ఏంది, మీ ఆస్తులు ఏంది మీకు తెలవా? నాకు ఏ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఒక నిమిషం బ్రదర్, మాకు ఏ ఫ్యాక్టరీలు ఉన్నాయి, అవి అప్పులలో ఉన్నాయా లాభాలలో ఉన్నాయా? అప్పులలో అంటే అప్పు ఎక్కడి నుంచి తీసుకున్నామని తెలియదా? మనం ఎడ్యుకేటెడా కాదా? ఎవరు దీంట్లో జిఎస్టీ ఎవరు పెడుతుంది? జగత్ విఖ్యాత్ రెడ్డి గారి పేరుతో, మన గౌరవనీయ ఎమ్మెల్యే అఖిలప్రియ గారి పేరుతో ఉంది. ఒక వర్కింగ్ పార్ట్నర్ ఎవరు? జగత్ విఖ్యాత్ రెడ్డి. మేనేజింగ్ పార్ట్నర్ అఖిలప్రియ గారు. మీరు ఇద్దరు ఉంటూ అప్పటికే మా ఎక్స్ మినిస్టర్గా ఉంటూ నీ అకౌంట్లో నీ ప్రాపర్టీస్ ఏమి, నీకు ఎన్ని డబ్బులు పడుతున్నాయి, ఎక్కడి నుంచి పడుతున్నాయో తెలుసుకోలేరా? అందులో ఇందులో ఏంటంటే బ్రదర్, దీంట్లో 20 లక్షలు ఆల్రెడీ డబ్బులు కట్టాల మా సంస్థకు, పాలు సప్లై చేస్తామని చెప్పి మా వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఆ పాలు సప్లై చేయకపోగా 40 లక్షలు అడ్వాన్స్ ఉంది ఇక్కడ ఆల్రెడీ. ఆ దానికి కాకుండా మళ్ళీ అదనంగా కోటి రూపాయలు ఇచ్చారు. అది మీకు కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ అయింది కూడా వాళ్ళ డైరీకే. 29/6/2020 ఆర్టీజీఎస్ ద్వారా కోటి రూపాయలు పోయింది. ఎక్కడికి? జగత్ డైరీకి. అప్పుడు ఎవరు వర్కింగ్ పార్ట్నరు? విఖ్యాత్ రెడ్డి గారు. ఎమ్మెల్యే గారు మేనేజింగ్ పార్ట్నర్. ఇంకా నాకు తెలియంటే ఇగ్నోరెన్స్ ఆఫ్ లా ఆల్సో ఇది అఫెన్స్. అచ్చా తెలుసుకోండి ఫస్ట్. మీకు డౌట్ క్లియర్ అయింది కదా, మా నుంచి అమౌంట్ పోయిందే లేదా మీకు క్లియర్ అయింది. అకౌంట్ నెంబర్ కూడా ఉన్నాయి ఇక్కడ, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్కు కోటి రూపాయలు ఇక్కడ నుంచి వెళ్ళేది. అప్పటికే 40 లక్షలు వాళ్ళు ఈ సంస్థకు అప్పుమన్నారు. ఏమి అది ఎందుకు జరిగిందంటే చెప్తాను. దీనికి గత చైర్మన్ భూమా నారాయణ రెడ్డి గారు ఉన్నారు 26 సంవత్సరాలు. ఆయన టైంలో ఇది ఎన్పిఏ గానికి ఎందుకో వచ్చే ప్రాబ్లం వచ్చింది వాళ్ళకి. అప్పటికి మిల్క్ రావడం లేదు ఇక్కడికి, ఈ డైరీకి. అక్కడి నుంచి మిల్క్ రాకుండా 40 లక్షలు అప్పు ఉండే కూడా కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకు చేశారు? ఆయన సొంతంగా పూచికత్తుతో రాశారు. ఏమని? నారాయణ రెడ్డి గారు, మెసర్స్ జగత్ డైరీ ఆళ్లగడ్డ వారు గతంలో పాలను కర్నూలు మిల్క్ యూనియన్ వారికి సరఫరా చేసేవారు. దీనికి సంబంధించిన 40,58,000 సారీ, 54,850 పెండింగ్లో ఉన్నది. ప్రస్తుతం 1 కోటి రూపాయలు అడ్వాన్స్గా అడుగుతున్నారు. ఇప్పుడు అడ్వాన్స్ ఇవ్వడము పూర్తిగా నిబంధనలకు విరుద్ధము. అయినను అధ్యక్షుల వారు కోటి రూపాయలు అడ్వాన్స్ ఇవ్వవలసిందిగా ఆదేశించి ఉన్నారు. అయినను నిబంధనలకు విరుద్ధంగా కోటి రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వమని ఆదేశించడమైనది. చైర్మన్ గారు బోర్డు రెజల్యూషన్ లేకుండా మేము రెజల్యూషన్ పెట్టుకొని ఒక ఏదో తీసుకున్నాం నిర్ణయాలు. 25 అజెండా దీంట్లో పెట్టాం, 25 పాయింట్స్ అజెండాలో. అట్లాగా వీళ్ళు ఒక పాయింట్ కూడా పెట్టలేదు అజెండాలో. ఏమని ఇట్లా ఆల్రెడీ అప్పు ఉన్న వాళ్ళకి ఇస్తున్నామని చెప్పేసి నారాయణ రెడ్డి గారు పెట్టలేదు. అప్పుడు చైర్మన్గా ఇప్పుడు ఇద్దరు డైరెక్టర్లు డిస్క్వాలిఫై అవుతున్నారే, సుబ్బరాయుడు గారు, కూనవరం సుబ్బరాయుడు గారు, సిరివెల్ల సుబ్బరాయుడు గారు, వాళ్ళు కూడా డైరెక్టర్స్, వాళ్ళు కూడా సాక్ష్యం దానికి, ఆ రోజు జరిగిన దానికి. ఎస్, రెజల్యూషన్ లేకుండా ఇచ్చారు ఈ కోటి రూపాయలు దానికి. అయినా ఇప్పుడు వాళ్ళు ఎందుకు మరి వాళ్ళు గోడ దూకినారో ఏమో ధోని తెలాలా మాకు తెలియదు. దానికోసమే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. వీళ్ళకు సపోర్ట్ చేయకూడదు. వీళ్ళు ఈ జగత్ విఖ్యాత్ రెడ్డి గారితో మొన్న ఈ ఇద్దరు వచ్చారు. ఎవరు ఇప్పుడు డైరెక్టర్లు, సోకాల్ డైరెక్టర్లు వచ్చేసి మద్దతుకు వచ్చారు. ఎవరికి మద్దతుకు వచ్చారు? మాకు అప్పు ఉండాలా జగత్ విఖ్యాత్ రెడ్డి గారు? మీ ప్రకారం చెప్పండి బ్రదర్, ఈ అకౌంట్ ఎవరు చెప్పండి? జగత్ విఖ్యాత్ డైరీ వాళ్ళదా కాదా? ఆ? దాంట్లో ఎవరు పార్ట్నర్స్ ఎవరు? వాళ్ళే కదా. వాళ్ళు డిఫాల్టర్సా కాదా? ఆ? ఆ డిఫాల్టర్స్ వాళ్ళంటే వీళ్ళు వచ్చారు. ఇప్పుడు వచ్చింది కాక కోర్టులో కేసు వేశారు. ఏమని? ఇప్పుడు డిస్క్వాలిఫై అయిపోయింది, జగత్ విఖ్యాత్ రెడ్డి డిస్క్వాలిఫై అయిపోయినాడు. సొసైటీ మేము డిజాల్వ్ చేశాం. ఏమని? నువ్వు డిఫాల్టర్ అని సొసైటీ రద్దు చేశాం. నువ్వు ఇట్లా అప్పు పన్నావు, మోసం చేశావు. సొసైటీగా ప్రెసిడెంట్గా ఉండేవాడు ప్రైవేట్ డైరీ ఓనర్గా ఉండకూడదు. ఆయన అక్కడ దీంట్లో వర్కింగ్ పార్ట్నర్గా ఉంటూ ప్రైవేట్ డైరీలో ఇక్కడ society member plus society డైరెక్టర్గా, సొసైటీ సారీ ప్రెసిడెంట్గా ఉన్నాడు. రెండు వైలేషన్, పూర్తి విరుద్ధం, చట్ట విరుద్ధము. ఏమి అట్లు ఉంటూ నువ్వు చేసి డిఫాల్ట్ అయిన వ్యక్తులను ఎంట పెట్టుకుని వచ్చినారు ఇద్దరు డైరెక్టర్లు. జగత్ రెడ్డి, విఖ్యాత్ రెడ్డి డిస్క్వాలిఫై అయితే ఆయన కోర్టుకు పోవాలండి. నన్ను ఎందుకు డిస్క్వాలిఫై చేశావు అని 2 నెలలు అవుతుంది. పోకుండా మా డైరెక్టర్లు ముగ్గురు వెళ్తారు. వాళ్ళ సైడ్ పోయి, ఎవరైతే డిఫాల్టర్స్ ఉంటారో కంపెనీకి వాళ్ళ సైడ్ పోయి మా యూనియన్ మీద, అంటే మా యూనియన్ మీద కోర్టులో కేసు వేయకూడదు. జడ్జి గారే చెప్పారు, మీరు డైరెక్టర్లుగా ఉంటూ, జిల్లా డైరెక్టర్లుగా ఉంటూ ఎట్లా మీరు జిల్లా యూనియన్ మీద కోర్టులో కేసు వేసినారు అని జడ్జి పక్కన పడేసాడు. ఫస్ట్ కేసు తీసుకోలే, టేకప్ చేయలే. మళ్ళీ వాడు జడ్జి కౌన్సిల్ వాళ్ళు ఏదో రిక్వెస్ట్ చేస్తే కేసు పుటప్ చేసి అది రిట్ అడ్మిట్ అయింది. కానీ ఇంకా రాలేదు, అది రాదు. ఎందుకంటే అది సార్ పక్కా ఇది మెరిట్స్ లేదు సార్, మెరిటే లేదు, నీకేం రైట్ ఉంది? పోతే జగత్ రెడ్డి, విఖ్యాత్ రెడ్డి పోవాలా ఏమని హైకోర్టుకు, అయ్యా నాది డిస్క్వాలిఫై చేశారు, నాకు న్యాయం చేయండి అని. ఆయన పోడు. వీళ్ళు ఎవరు పోనీకి ముగ్గురు డైరెక్టర్ దాని మీద ఆ రెజల్యూషన్, ఆ తీర్మానాన్ని రద్దు చేయమని. అందుకే ఈరోజు వాళ్ళ ముగ్గురిని కూడా మేము ఏం చేయాలని చెప్పి తీర్మానం చేసుకున్నాము. తీర్మానం ఆ నోటీస్ ద్వారా వాళ్ళకి పోతారు.